ఇక ఏపీ అసెంబ్లీలో నిరసనల మధ్య బిల్లులను ప్రవేశపెడుతూ ఉన్నారు. ఇప్పటివరకు లైవ్ చూసాం. ఇక మిగిలిన డీటెయిల్స్ చూస్తే టీడీపీ అధినేత Chandrababu ఇవాళ హస్తిన బాట పట్టనున్నారు. మధ్యాహ్నం 2 గంటలకు ఆయన ఢిల్లీ బయలుదేరతారు. ఇవాళ రాత్రి కేంద్ర హోంమంత్రి అమిత్ షా, బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డాతో భేటీ కానున్నారు. వచ్చే ఎన్నికల్లో ఏపీలో బీజేపీ టీడీపీ పొత్తుపై చర్చించేందుకు అమిత్ షా Chandrababu కు ఆహ్వానం పంపారు. ఇక దీంతో ఢిల్లీ వెళ్లనున్న Chandrababu రాష్ట్రంలో పొత్తులపైన హైకమాండ్తో చర్చించనున్నారు. ఏపీ ఎన్నికల్లో ఇప్పటికే టీడీపీ జనసేన కలిసి పోటీ చేయాలని నిర్ణయించాయి. ఈ సమయంలో బీజేపీతో చర్చలు జరపబోతున్నారు Chandrababu. ఈ భేటీ తర్వాత టీడీపీ బీజేపీ పొత్తుపైన క్లారిటీ రాబోతోంది. ఇక Chandrababu తర్వాత పవన్ కళ్యాణ్ కూడా ఢిల్లీ వెళ్తారని సమాచారం. మరోవైపు టీడీపీతో పొత్తు పెట్టుకోవాలని బీజేపీ హైకమాండ్తో కమలం పార్టీ రాష్ట్ర నేతలు విజ్ఞప్తి చేశారని తెలుస్తోంది. అయితే పొత్తులపైన శనివారం Chandrababu నివాసంలో బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బిఎల్ సంతోష్ చర్చలు జరిపినట్లు సమాచారం. టీడీపీతో పొత్తులో భాగంగానే BJP high command CM Ramesh, Sujana చౌదరితో చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ అడిగి తెలుసుకుందాం. రవిచంద్,
సంధ్య, ఈ మధ్యాహ్నం 2 గంటలకు టీడీపీ అధినేత Chandrababu ఢిల్లీ బయలుదేరి వెళ్తున్నారు. బీజేపీ పెద్దల నుంచి Chandrababu కి ఆహ్వానం అందింది. చర్చల ప్రక్రియలో భాగంగా, పొత్తుల్లో భాగంగా ఈరోజు రాత్రి అమిత్ షాను కలిసే అవకాశం ఉంది. అదేవిధంగా నడ్డాను కూడా కలుస్తారు. ఈ రాత్రికి ఒక క్లారిటీ, పొత్తులపై ఒక క్లారిటీ వస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పటికే జనసేన, టీడీపీ కలిసి పొత్తులో ముందుకు పోతున్నాయి. సీట్ల ప్రకటన చేయాలనుకున్నప్పటికీ కూడా మొన్న ఆదివారం రాత్రి బీజేపీ నేతల అగ్రనేతల ఎంట్రీతో ఆ ప్రకటన అయితే ఆగిపోయిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇమీడియట్గా Chandrababu ని రమ్మని ఆహ్వానం పలికారు. Chandrababu ఈ రాత్రికి మాట్లాడుతున్నారు. ఇప్పటికే బీజేపీ అధిష్టాన వర్గం సీఎం రమేష్, సుజనా చౌదరిని కూడా వారి దగ్గరికి పిలిపించి నిన్ననే మాట్లాడినట్టు తెలుస్తుంది. ఏదైనా Chandrababu వెళ్ళిన తర్వాత మరోసారి చర్చలు జరగబోతున్నాయి. మరోవైపు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా రెడీగానే ఉన్నారు. ఎప్పుడైతే ఆహ్వానం అందుతుందో ఢిల్లీ నుంచి రాగానే ఆయన కూడా బయలుదేరి ఢిల్లీ వెళ్తారు. Chandrababu తో చర్చల ప్రక్రియ ముగిశాక పవన్ కళ్యాణ్ కూడా ఆహ్వానిస్తారని కూడా చెప్తున్నారు. టీడీపీ అధినేత Chandrababu పార్టీ నేతలు కూడా అంతర్గతంగా కూడా చర్చిస్తున్నారు. బీజేపీ నుంచి వచ్చిన ప్రతిపాదనలు ఏమిటి అనేది కూడా కొంతమంది కీలక నేతలకైతే చెప్తున్నారు. అయితే మొన్న శనివారం టీడీపీ అధినేత Chandrababu ని ఆయన నివాసంలో, జూబ్లీహిల్స్ నివాసంలో బిఎల్ సంతోష్ ఏదైతే బీజేపీ విధాన నిర్ణయాల కీలక పాత్ర పోషిస్తున్నారు, బిఎల్ సంతోష్ కలిసినట్టుగా కూడా సమాచారం అందుతుంది. మొన్న ఆదివారం కూడా ఆ తర్వాతే Chandrababu పవన్ కళ్యాణ్ కలిశారు. 2 దఫాలుగా కూడా ఆయన చర్చలు జరిపారు పవన్ కళ్యాణ్తో. ఈ సందర్భంగా కూడా బీజేపీ వైఖరి గురించి కూడా చర్చించుకున్నారు. ఏదైనా ఇప్పుడు వరకు కూడా బీజేపీ అయితే కొంత వీరిద్దరిని టెన్షన్ పెట్టిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు వరకు కూడా వారి మనోగతాన్ని వీరికి తెలపలేదు. కానీ ఆఖరి నిమిషంలో వారి టచ్లోకి వచ్చారు. Chandrababu ని చర్చలకు ఆహ్వానించడంతో ఏదైతే Chandrababu కావచ్చు, పవన్ ఊపిరి పీల్చుకున్నారని చెప్పుకోవచ్చు. వీరిద్దరు కూడా ఈ ఢిల్లీ హైకమాండ్తో, బీజేపీ హైకమాండ్తో ఏం మాట్లాడాలి అనే అంశాన్ని గురించి కూడా టెలిఫోన్ ద్వారా చర్చలు జరుపుతున్నట్టు కూడా మనకి సమాచారం అందుతుంది. అయితే ఈ Chandrababu మధ్యాహ్నం 2 గంటలకి బయలుదేరి వెళ్తారు. అక్కడ కూడా పార్టీ పార్లమెంట్ సభ్యులందరూ కూడా అక్కడే ఉన్నారు. ఒకరిద్దరు కీలక నేతలు కూడా Chandrababu వెంబట ఢిల్లీ వెళ్లే అవకాశం ఉంది. ఏది ఏమైనా మూడు పార్టీలు కలిసి రాబోయే సార్వత్రిక ఎన్నికల్లోకి వెళ్లాలనేది ఒక నిర్ణయంగా మనకైతే కనిపిస్తుంది. సీట్ల సర్దుబాటుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ బీజేపీ శాఖ ఇక్కడ టీడీపీ నేతలు చర్చలు జరిపే అవకాశం అయితే, జనసేన నేతలతో కలిపి చర్చలు జరిపే అవకాశం అయితే కనిపిస్తుంది సంధ్య.
అయితే రవిచంద్, మనం చూసినట్లయితే ఇప్పటికే టీడీపీకి జనసేనకు మధ్య సీట్ల అవగాహనకు సంబంధించి ఒక క్లారిటీ వచ్చిన ఈ నేపథ్యంలో బీజేపీ వీళ్ళకి బయట నుంచి సపోర్ట్ చేసే అవకాశాలు ఉంటాయా, లేదా ఈ వీళ్ళిద్దరితో పాటు అంటే ఈ రెండు పార్టీలతో పాటు వెళ్లి సీట్ల సంబంధించి సీట్ల పంపకాలకు సంబంధించి కూడా షేర్ చేసుకునే అవకాశాలు ఉండొచ్చు?
అంటే సంధ్య, ఒక ఏదైతే గత చాలా కాలం నుంచి కూడా ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ఎందుకంటే జనసేన, బీజేపీ, టీడీపీ మూడు పార్టీలు కలిసి ఎన్నికలకి వెళ్లాలనేది గతంలో కూడా మాట్లాడుకున్నారు. అప్పుడే సీట్ల ప్రతిపాదనలు కూడా జరిగాయి. బీజేపీకి ఎన్ని సీట్లు ఇవ్వాలి అనే అంశాల గురించి కూడా ఒక క్లారిటీ ఉన్నట్టు కూడా కొంత అయితే సోషల్ మీడియాలో కావచ్చు, బయట కూడా ఒక ప్రచారం జరిగింది. అయితే సీట్ల విషయంలో పెద్ద ప్రాధాన్యత లేదు. ఎందుకంటే పార్లమెంటు సీట్లు ఎక్కువ కావాలని చెప్పి బీజేపీ అడిగే అవకాశం ఉందనే ఒక ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే వారికి జాతీయ స్థాయిలో కేంద్రంలో కొంచెం పార్లమెంట్ సభ్యులు ఉంటే మంచిదనే విధంగా కూడా బీజేపీ సౌత్ నుంచి కొంత తక్కువగా ఉంది కాబట్టి వారి బలం ఏదైతే ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా లోక్సభ సభ్యులు మాకు ఎన్నికైతే బాగుంటుంది అనేది వారి అభిప్రాయంగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో టీడీపీ అధినేత కూడా వారితో మాట్లాడతారు. ఈ రాత్రికి వారితో మాట్లాడిన తర్వాత మరో ఏదైతే రాష్ట్ర నాయకత్వం కూడా వారికి టచ్లోకి వస్తుంది. అప్పుడు సీట్ల ప్రతిపాదనల గురించి ఒక చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే జనసేన, టీడీపీ కలిసి సీట్ల సర్దుబాటు గురించి దాదాపుగా ఒక సీట్ల అంగీకారానికి అయితే వచ్చారు. ఆ ఫిగర్ ఏది బయట పెట్టినప్పటికీ కూడా వారిద్దరైతే ఇద్దరు అగ్రనేతలు కూడా నిర్ణయించుకున్నారు. ఇప్పుడు బీజేపీని ఏ విధంగా అకామిడేట్ చేయాలనేది కూడా ఆలోచిస్తున్నారు. ఇప్పటికే ప్రాథమికంగా కొన్ని అయితే ప్రచారం జరుగుతున్నాయి. 4 పార్లమెంటు స్థానాలు బీజేపీకి ఇచ్చే అవకాశం ఉందంటున్నారు. అసెంబ్లీ విషయంలో మాత్రం ఒక క్లారిటీ అయితే రాలేదు. ఇవన్నీ కూడా మొదటి దఫా చర్చలు పూర్తయిన తర్వాత మాత్రమే సీట్ల వ్యవహారానికి సంబంధించి ఆ రాష్ట్ర నేతలతో కూడా టీడీపీ అధినేత Chandrababu చర్చించే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రాథమికంగా 2 పార్టీలు 3 పార్టీలు కలిసి ఎన్నికలు వెళ్దామని నిర్ణయించుకున్న తర్వాత సీట్ల సర్దుబాటుపై మరోసారి భేటీ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏది ఏమైనా బీజేపీ కూటమిలో బీజేపీ రావడం అనేది ఇక లాంఛనమే లాగా మనకు కనిపిస్తుంది.
రైట్ రవిచంద్.